జిల్లా వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరాలు, పేదలకు పండ్లు, దుప్పట్లు పంపిణీ లాంటి సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సంబరాలు ఆనందంగా జరుపుకుంటున్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకల్లో వైకాపా నాయకులు ఘనంగా నిర్వహిస్తున్నారు. భారీ కేక్లు కట్ చేసి సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోని రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేస్తున్నారు. సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందని, వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఐదేళ్ల కాలంలో సంక్షేమ పథకాలకు, అభివృద్ధికి పెద్దపీట వేశారని అంటున్నారు. తండ్రి ఆశయాలను పుణికిపుచ్చుకుని రాష్ట్రంలో ఐదేళ్ల కాలంలో సుపరిపాలన అందించారని, రాజన్న బిడ్డగా పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు.
ఈరోజు అందరి అభిమాన నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా అధ్యక్షురాలుగా లక్ష్మీ సునంద గారు, లావణ్య, భారతమ్మ, మిగతా మా సభ్యులందరూ, మా కుటుంబ సభ్యులు అందరము మేమందరం కూడా ఇక్కడ ప్రగతి చార్టీస్కి వచ్చి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ అన్నదానం చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు ఈ ఆరు నెలల కాలంలో ప్రజలకి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గురిని గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి ఆయన జన్మదినం అంటే ప్రతి కుటుంబంలో ఇంటింటికి ఒక పండుగ మాదిరి. ఆ పండుగని ఈరోజు మేమందరము వీళ్ళతో సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడికి నెల్లూరు జిల్లా మహిళా కాంగ్రెస్ మహిళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రావడం జరిగింది. అలాగే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదానికి ప్రతి ఒక్క కుటుంబము ఎదురు చూస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మరోమారు తెలియజేస్తూ.
జగన్మోహన్ రెడ్డి గారి అనగానే పేదల పక్షపాతి. నిజంగా మేమెవరిని కూడా ఈ యొక్క కార్యక్రమం రమ్మని పిలిచిన లేదు. ఊరినే మాకు ముఖ్యమైన నాయకులు కొంతమంది మాత్రమే ఫోన్ చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే కాబట్టి రమ్మని చెప్పడం జరిగింది. అనుకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే అని తెలియంగానే ఇంతమంది వచ్చారంటే చాలా సంతోషం. ఆయన్ని మర్చిపోలేదు, ఆయన చెప్పిన మాటలు చెప్పినట్టే చేస్తాడు అనేది తెలుసు కాబట్టి ఏదో గతం రెండు వేల ఇరవై నాలుగులో మేలో జరిగిన ఎలక్షన్స్లో కొన్ని అబద్ధపు మాటలు చెప్పి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఆరున్నర నెలలు గడిచినా కూడా సూపర్ సిక్స్ ఆరు వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలను ఒక్కటి మాత్రమే పూర్తి చేసి ఏవి పూర్తి చేయకుండా నడుపుతున్న తెలుగుదేశం పార్టీ వంచనను ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు గమనిస్తున్నాడు. అదే మే జూన్లో వచ్చిన రిజల్ట్ తర్వాత అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చుంటే జూన్ నాలుగు వచ్చిన రిజల్ట్ తర్వాత వారం రోజుల్లోనే అమ్మఒడి, ఫీజు రీయింబర్స్మెంట్ ఇట్లా ఎన్నో పథకాలు పడి ఉండేవి. ఈ రోజు పేదలకు పడుతున్నాయా? పడలా. ఎందుకు పడలేదు? వంచన చేసిన ప్రభుత్వం వల్ల ఈ రోజు పేదలు మళ్ళీ వెనక్కిపోయారు. ఐదు సంవత్సరాలు పేదల అకౌంట్లో డబ్బులు రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు పేదవాడికి వచ్చిందంటే అందరికీ కూడా ఆ వ్యాపారస్తులకు కానీ ప్రజల్లో కానీ ఈ యొక్క డబ్బు తిరుగుతూ ఉంటుంది.
ప్రజలందరి నడుమ మరి ఈరోజు ఆయన జన్మదినాన్ని మేము వేడుకగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రభుత్వంలో చేయని మరి అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం మరి అంతకంటే కూడా ఉన్నతంగా ఆయన అనేకమైన సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుని వచ్చి సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా ఆయన ఒక అత్యున్నతమైన నాయకుడిగా ఎదిగారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డిని పోగొట్టుకున్నాం ఈ ఆంధ్రప్రదేశ్లో అనే అబద్ధపు మాటలతో, అబద్ధాలతో కొంత దిమ్మిని బమ్మిని చేసి గెలవటం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఒక్కొక్క ఫ్యామిలీకి దాదాపు రెండున్నర లక్షల నుంచి నాలుగు లక్షలు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా పేదోడు గుండెల్లో జగన్మోహన్ రెడ్డి నిరంతరం ఉంటూ వచ్చాడు. అయితే కొన్ని ఒక రెండు నాలుగు ఛానల్స్, రెండు పేపర్లు అతి దారుణంగా రాయటం, రోజు ఇదే చూపించటం, ప్రతి గ్రామంలో మనకి గట్టి నాయకులు ఎన్నో ప్రలోభాలు మన ఎలక్షన్లో ప్రలోభాలు వచ్చినా ఎవరు పోలేదు. పోయేవాళ్ళ స్క్రాప్ అంతా ఆ స్క్రాప్ వెళ్ళిపోయింది. దొంగలు అందరూ కూడా వెళ్ళిపోయారు.